semya payasam కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలోకి సేమియా వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ రోస్ట్ చేసిన సేమియా కాబట్టి రెండు నిమిషాలు వేయించితే సరిపోతుంది. తర్వాత మరోపక్క స్టవ్ మీద ఇలా పాలను వేడి చేసుకోవాలి. ఇలా పొంగొచ్చిన పాలను సేమియాలోకి యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా బాగా కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, సేమియా మెత్తగా అయిపోయింది. అలాగే పాలు కూడా కాస్త చిక్కబడ్డాయి. ఇప్పుడు ఈ టైంలోకి అందులోకి ఒక కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. ఇలా చక్కెర మొత్తం కరిగిపోయేదాకా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసి అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిపేసి ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో టేస్టీ అయిన సేమియా పాయసం రెడీ అయిపోయినట్టే. Please subscribe. Thank you.